ఇవాళ మొత్తం సమస్యలకు ఉపాయం ఎలా ఉందో తెలుసుకుందాం హిమాలయ పర్వతం ఉందిట అందరు చూస్తున్నదా అక్కడ నిరంతరం మంచు కూరుస్తూ అక్కడ సింహాన్ని వేటాడతారు సింహాలు అక్కడ బాగా ఉంటాయి హిమాలయ పర్వత ప్రాంతాలు కొన్ని చోట సింహాలు బాగా ఉంటాయి సింహాన్ని కిరాత్రులు వేటాడతారు పోయేవాళ్ళు వాళ్ళు వస్తారు కిరాతలు వచ్చినప్పుట ఓసారి వచ్చారు సింహాన్ని ఎలా వేటాడతారు సింహం గుహలో ఉంటుంది ఎప్పుడు తెలుసా ఇప్పుడు బయటికి రాదు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటల సింహం పడుకుంటుంది విచిత్రంగా ఇరవై గంటలు పడుకుంటుంది అంటే విశ్రాంతి నాలుగు గంటలే పని చేస్తుంది ఆ నాలుగు గంటల్లో బయటకు వస్తుంది సింహానికి మామూలు కుక్క ఫుడ్ నక్క ఫుడ్ కుదరదు అక్కడ నిజకర నకర విధాలి తన వాడి గోడతో స్వయంగా ఏను కుంభస్థలం మీద దూకి తన చేతుల వాడి గోడను ఉపయోగించి చీల్చి ఆ కుంభస్థలంలో ఉండే మెత్తటి మాంసాన్ని తింటుంది తప్ప రెండు ఇడ్లీ పెడితే గడ్డి పెడితే తినే రక సింహాన్ని బోన్లో పెట్టి నువ్వు ఇడ్లీ సాంబార్ పెట్టుకెళ్ళేవాళ్ళు వాళ్ళు ఏమంటుంది పక్కన పక్కగట్టి నువ్వు రా నువ్వు మంచి దోహం కావాలని చెప్పినా అదేది పక్కన అంటే సింహ స్వభావం మీరు గమనించండి మనం పెడితే చంద్రు అది సంపాదించుకుని ప్రతి విద్యార్థి ఒక సింహం లాభ మనం సంపాదించ తల్లిదండ్రులు ఇచ్చి ఆస్తులు గురువు సంపాదించాడు కళ్ళు సంపాదించాడు పక్కింటి వాళ్ళు సంపాదించారు నాకు అనవసరం వాడి సంపాదన మనం పత్రమే మనం సంపాదించుకోవాలి రూపాయలు మంచిదే అర్థ రూపాయల మంచిదే మనం సొంతం మనం పది మంది ఉద్యోగాలు ఇస్తే సొంతంగా వ్యాపారం చేసి ముందా ఏంటి సింహం అది ఒక్క ఏనుగు చంపుతుంది దాని కుంభస్థలం తీరు శ్రదించడం తెలుసా ఇంతే ఉండే వంద రావు దానికి అందుకంటే అవసరం లేదు మిగిలిన ఏనుగు వదిలేస్తుంది ఎందుకు తెలుసా వేరే కుక్కరిని నక్కల తినాలిగా ఎత్తు అంటే సింహం ఎంత అంటే నాకు కావాల్సింది నేను తింటా నేను చంపగలగాము చంపుతాను నాకు కావాల్సింది నేను తింటా మిగిలిన వేరే జంతువులు తిన్నవి మనం కూడా సింహంలా బతకాలి అంటే కోర్టు సంపాదించాలి మనకు అవసరమైందే మనం అనుభవించాలి మిగిలింది పేద సాధనకి దాన ధర్మాలు ఎందుకంటే సమాజంలో మనలాగా సంపాదించే అవకాశం అందరికీ ఉండదండి చాలా మంది ఉన్నారు వీళ్ళంతా కష్టపడినా వాళ్ళ రూపాయలు ఆయన ఉన్నారండి ఇప్పటికే మీరు ఆలోచించుకుంటే రోజు కష్టపడ్డా వందరు రెండు వందలు కూడా రావండి నాలుగేళ్లలో బాధ్యు పని చేసి ఇంకా పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం కానీ చదివిస్తున్నారమ్మా పని మనుషులు మాకు తెలుసు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు నాలుగేళ్లలో పని చేస్తే వాళ్ళకి నాలుగు వేలు కూడా రావండి యాత్ర పడతారు రోడ్డు కూర్చిపోతే రోడ్డు కూర్చిపోతే మా అమ్మాయి అండి మా అమ్మాయి కానీ అంటే చదివి ఎంత గర్వంగా చెప్పుకుంటారు ఆ తల్లికి రేపు పొద్దున్న సుఖము భోగము కల్పించకపోతే మన చదువుంది మన వైభవం ఉంది దాన్ని అలాగే పని మనిషి కింద వదిలేసి మనం వెళ్ళిపోతాం సింహంలా జీవించాలి అంటే ఖచ్చితంగా మనం సంపాదించాలి సంపాదించాలంటే అంతా మనం తింటాం తినాము మనకు కావాల్సినవి తింటాం విలు ఇచ్చేస్తాం ఎవరన్నా తన్నాయి మన వాళ్ళు వాళ్ళు పొందుతారు అలాగ వస్తే అలాగే ఏం జరిగిందంటే నా కిరాత వచ్చినప్పటికీ పేటాడదామంటే ఇబ్బంది సింహం ఏంద్రులు తెప్పక ఏం చేస్తుంది కిందికి దిగుతుంది కదా నడుచుకుంటూ వెళ్ళిపోతా హందాక దానికి భయం లేదుగా దాని ఏమన్నా దొమ్ముతారు విడిపోయినప్పుడు ఆ గోడకి కాళ్ళకి వేళ్ళకి అంటుకున్న నెత్తుటి మనకన్నా కింద గుర్తులు పడతాయి దాని అడుగు జాడలు ఎరుపు రంగులో ఉంటాయి నెత్తుడు రంగులో నెత్తుడు మరక దాన్ని బట్టి కిరాతులు గుర్తుపట్టి అది ఒకరో విశ్రాంతి తీసుకుంటూ చాటుగా వెళ్ళి చంపుతారు అంతేగా సింహం ఐ వాంట్ కిల్ యూ ప్లీజ్ క్యాప్ అని వాట్సాప్ మెసేజ్ ఇస్తే రాదు నువ్వు చేతులు ఎంత ఉంటే అంటున్నారు దానికి మెసేజ్ ఇస్తే వస్తుందా లేదా బాయ్ ఫ్రెండ్ అన్న ఫ్రెండ్ పరిగెత్తుకురావడం రాదు అది విశ్రాంతి తీసుకున్నప్పుడు మాయలో అందుకని వచ్చారు కానీ ఆ రోజుని విపరీతంగా విపరీతంగా మంచు పిరియడం వల్ల ఆ సేవం కాలి అడుగులు గుర్తులున్నాయో నెత్తుడి మన గుర్తులు అవి చెరిగిపోయాయి మరి మంచు కురిస్తే పోతాయి కదా దానివల్ల సేవ వెళ్ళిందో తెలియట్లా కాబట్టి వీళ్ళు అనుకున్న ఏమిటోరా సింహాలన్నీ ఇక్కడే ఉంటాయి దిక్కుమాల కొండ మంచు కూడా ఇక్కడే పురుస్తుంది ఇవాళ గుర్తులు కనబడ్డం లేదు సింహాన్ని ఎలా చంపుతావురా నేను మా అడుగు చెప్పాను కూడా సింహాన్ని చంపి సింహం గోరు పట్టుకొస్తా పులి గోరులాగా నువ్వు ధరించుగా అని చెప్తే సరేనా బావా అందావిడ నేను ఏమిటో ఇక్కడికి వచ్చాను సింహం లేదు గుర్తు లేదు నా ప్రాణం పోయేలా ఉందో అక్కడ లేదు అంటే కంగారు అబ్బాయి అని ఇంకో పక్కన ఉన్నాడు ఇంకో రంగా అనేవాడు వాడు ఏమన్నాడు చూద్దాం కంగారు కూడా ఒక ఉపాయం ఉంటుంది ఒకటేనా దారి కాబట్టి ఇంకో దాని లేదా అని హిమాలయ పర్వతంలో చుట్టుపక్కల వెతికితేనండి ఎప్పుడు మన అన్వేషణ పరిస్తున్నామో మనం ఒక్కడుగు ముందుకు ఇస్తే కనక బంక తొమ్మిది అడుగులు ముందుకేసి మన దగ్గరికి వస్తుంది భగవంతుడు దమ్మని పురుష ప్రయత్నం మనిషి చేసే ప్రయత్నం ఎంత గొప్పదని ఒక్కడు మీరు ప్రయత్నం చేస్తే భగవంతుడు చేసి అమ్మవారు తొమ్మిది అడుగులు వేస్తుందో అక్కడ తల్లి సందేహిద్దాల్సిన పర్వాలేదు వెంట నడక నేర్చుకునేవాడు ఒక్క అడుగు పడిపోతే పడిపోతాలో వచ్చేస్తుంది తల్లినండి మా ఎంత పెద్దవాళ్ళమైనా ఆవిడ బిడ్డన కింద మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి మనం ఒక్క అడుగు ముందుకేస్తే ఆ తొమ్మిది అడుగులు ముందుకేసి ఆశ్రవించుకున్న ప్రయత్నిస్తున్నావులా ప్రయత్నించేవాడు నాకు కావాలి పడుకునేవాడు కాదు ప్రయత్నించేవాడు కావాలి అందుకే వాడు ప్రయత్నించాడు వేద ఆశ్చర్యం ఏంటో తెలుసా ఓ చోట ముత్యాలు రాలి పడ్డాయి హిమాలయాల్లో ముత్యాలు ఉంటాయండి హిమాలయాల కొండ చర్యల్లో మంచు కురిసిన చోటు ముత్యాలు ఎందుకు ఉంటాయి మనకి ఆలోచన దాట వెంటనే ఏం చేస్తాం మనం చెప్తున్నాకండి ఫైండ్ అవుట్ తెలిస్తే కదా వాళ్ళ కిరాతలు ఇంగ్లీష్ మీడియం ఇంజనీరింగ్ స్మార్ట్ ఫోన్ గొడవలు వాడుకో ఆలో వాళ్ళ తాజా వాళ్ళ నాన్న ఎవరో మాట్లాడుకుంటే ఉన్నాడు ఏమిటంటే ముత్యాలు కేవలం ముత్యపు చెప్పుల్లో మాత్రమే ఉండవు ఏలుగురు కుంభస్థలాల్లో ముత్యాలు ఉంటాయి అలవిపంది కోరల్లో ముత్యాలు ఉంటాయి రాగుబావుల శిరస్సు మీద ముత్యాలు ఉంటాయి ముచ్చే ఉన్నాయి కొన్ని చెరుకు గడలకి బయట గడలకి చివర చివరకు ఉంటాయి అనంతపురం జిల్లాలో ఎప్పటిక ఉన్నాయి ఆ చెరుకు గడ చెరుకు గడలకి బయట ముచ్చాలు ఉంటాయి ముదురుగడలకి చివరం ముచ్చు ముచ్చాలు పుట్టే చోట్లు ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి కుంభస్థలంలో ముచ్చాలు పుట్టాయి అప్పుడు ఏమవుతుంది గోడ చీరుస్తాయి గోడతో చీరుస్తుంది కదా ఆ చీల్చినప్పుడు గోడల్లో ముచ్చా ఇరుక్కుంటాయి ఎందుకు ఇరుక్కుంటాయి సింహం గోడ ఎలా ఉంటాయి ఒక్కరి దగ్గరగా ఉంటాయి ఎందుకుంటాయి దానికి నైల్ కటింగ్ చేసుకోవడం తెలియదు దానికి నైల్ కటింగ్ చేసే మనిషి ఇంతవరకు పుట్టాలి కారణాలే ప్రకృతి మనకు సహకరించింది ఆ దగ్గరగా ఉన్న కావాలి కారణంగా రంగులు ఎదుర్కొన్నాయి అవి ఏమయ్యాయి కిందికి దిగి ఏనుగులు చంపి ఈ మంచులో నడుస్తున్నప్పుడు జారిపడ్డాయి ముత్యాల జారి ఎందుకు పడ్డాయి మంచు కురవడం వల్ల జారిపడ్డాయి ఆ మంచు బాగా కురిసేది కదా ఆ నీళ్లు గోళ్ళలోకి వెళ్ళాయి అప్పుడు లూజ్ అయింది వదిలైంది ముత్యం జారి పడింది అంటే ఏ మంచు కారణంగానే చుట్టుపక్కల జరిగిపోయాయ నువ్వు అనుకుంటున్నావు ఆ మంచు కారణంగానే ముత్యాలు జారిపడ్డాయి ఏ ఉద్యోగం పోవడం వల్ల ఏ వివాహం విఫలం కావడం వల్ల ఏ జీవితంలో తగిలిన దెబ్బ వల్ల జీవితం దెబ్బతిందని అనుకుంటావో అక్కడి నుంచే నీ జీవితం మరో బలుపు తిరగబోతోంది మిత్రమా వెంకెట్ వెంకే ఈ రకంగా ఈ రకంగా ఆలోచించండి మీరు వివాహంలో కానీ విద్యలో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడ ఏ రకంగా నిలబడుతున్నా ఇంకో మార్గం ఉందన్నమాట అందుకే ఇది పోయింది రాక అది వచ్చే యోగం ఉంది అందుకే ఇది పోయింది పనే పైగా ఏ మంచు కారణంగా జరిగిందో ఆ మంచు కారణంగా జరుగుతుందో మనకి ఆపదాలు ఏదనుకుంటావు అదే సంపద ఆశ్చర్యమే లేదు అప్పుడు మీరు ఆలోచించండి పైగా ఎక్కువ ఆలోచించండి నెచ్చరిగిపోయింది నెత్తడి పరగల మార్గం తెలిసి ఉండదు ముత్యాల మార్గం ఇప్పుడు మన జీవితంలో కోల్పోయిన అవకాశం ఉంది ఆ ఉద్యోగమో వివాహ బంధమో ఏదైనా కానీ తీసి బాగా గడ్డి బాగా కాదంట అంటే